నమస్తే, welcome to mana praja velugu. నేను మీ వెంకట్. ఈరోజు ఇందిరా పార్క్ దగ్గర సిటీ సెంటర్ లైబ్రరీ నుంచి నిరుద్యోగులు మహాధర్నాని ఇందిరా పార్క్ దగ్గరికి వచ్చారు. ఈ ప్రోగ్రామ్ కి సంఘీభావం తెలపడానికి ousurya గారు రావడం జరిగింది. అసలు ఏంటని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తేనే.
నమస్తే అన్న.
ఏదైతే ఈరోజు మహాధర్నా అనే ప్రోగ్రామ్ నిరుద్యోగులు నిర్వహిస్తున్నారు, దీనికి మీరు సంఘీభావం తెలపడానికి వచ్చారు, అసలు ఏంటి?
ఒకటన్నా, ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా సరే ప్రభుత్వం లోపటికి రాకముందు ఆ పార్టీ అనేక హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజల్ని రెండు దఫాలుగా మోసం చేసింది brs పార్టీ, congress పార్టీ. ఈరోజు పీల్చి పిప్పి చేసింది brs పార్టీ పది సంవత్సరాల పాలన లోపల తెలంగాణని. అప్పుడు తెలంగాణ ప్రజలు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మేధావులు కావచ్చు, తర్వాత నిరుద్యోగులు కావచ్చు, వీళ్ళందరూ కూడా నమ్మింది revanth reddyని, congress ప్రభుత్వాన్ని. సరే, ఒక మార్పు జరుగుతుంది కావచ్చు, ఖచ్చితంగా ఆ తెలంగాణ ప్రయోజనాలు లక్ష్యాలు నెరవేరుతాయన్నటువంటి ఆలోచనతోటి, ఉద్దేశంతో ఈరోజు నిరుద్యోగులను నెత్తిన నిరుద్యోగులు కే కే- congress revanth reddy నెత్తిన పెట్టుకున్నాడు ఆనాడు, ఏది అధికారం లోపటికి రాకముందు. ఆ అప్పుడు పెట్టుకొని నువ్వు నిరుద్యోగుల పేరు చెప్పి అధికారం లోపలికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మరి వాళ్ళకి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత ఉంటది కదా. మరి ఈ రోజు నేను వంద రోజుల లోపల నేను ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తా, నేను ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తా, రెండు లక్షల ఉద్యోగాల్ని నేను ఆ నోటిఫికేషన్ విడుదల చేస్తా అని చెప్పి ప్రతి ఒక్క శుష్క వాగ్దానాలు అన్ని కూడా ఇచ్చిండు కదా, హామీలు ఇచ్చిండు కదా. మరి ఏమైంది ఈ రోజు? ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులు అడిగేది అదే, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అడిగేది అదే, న్యాయం కావాలి కదా. ఖచ్చితంగా ఏ హామీ ఇచ్చిండ్రో ఆ హామీని నెరవేర్చుకోవాల్సినటువంటి కనీసమైనటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంటది కదా. మరి ఎందుకు ప్రభుత్వం ఈ రోజు దాని గురించి పట్టించుకుంటలేదు, ఎందుకు జాప్యం చేసుకుంటూ వస్తున్నది, ఎందుకు డ్రామాలు ఆడుకుంటూ వస్తున్నది అని చెప్పి మరి ఎంతసేపు ఎక్కువసేపు ఆపితే, ఎంత జాప్యం చేస్తే ఖచ్చితంగా నిరుద్యోగులు విద్యార్థులు ఊకోరు కదా.
సభకు విద్యార్థి మళ్ళా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నా పేరు దినేష్, నేను ధర్మసముద్రపల్లి నుంచి పోరాడుతున్నాను.
ఇది ఉద్యమాల నేల కదా.
ఇప్పుడు ఎవరైతే సీఎం కానీ మంత్రులు కానీ చాలా మంది ఒకరు లక్ష ఉద్యోగాలు ఇచ్చామని చెప్తారు, ఒకరు డెబ్బై వేలు అంటారు, ఒకరు యాభై వేలు అంటారు.
ఏంటంటే congress పార్టీ నాకు ఒకటి అర్థమైతలేదు. ఇచ్చిన ఆరు గ్యారంటీలు మెస్సీ తోటి ఫుట్బాల్,
మంత్రులకే అవగాహన లేకుంటే ఎవరు పడితే ఏది పడితే అది మాట్లాడుతున్నారు. దీన్ని ఎలా చూ-
మంత్రులకే అవగాహన లేదంటే ఇది ఎంత నిర్లక్ష్యపు వైఖరి అనేది మనం అర్థం చేసుకోవచ్చు కదా.
మిర్చి మీద పోటీలు, అలా మన సమ్మక్క సారక్క జాతర
ఇది ప్రజల్ని మోసం చేయడమే కదా. నువ్వు ఇస్తే వీళ్ళకు గోస ఎందుకు?
దేవతనేమో మన సమ్మక్క.
ఆ ఇప్పుడు
ప్రభుత్వం ఇచ్చామని చెప్తున్నారు. మరి
మీకు ఎస్టీ విద్యార్థులు అందరూ పురుగుల మందు పురుగులు వస్తున్నాయి అన్నంలో, అది కనబడతలేదు అన్నంలో.
అదే నేను ఇప్పుడు అనేది కూడా అదే, ఇస్తే ఎందుకు నిరుద్యోగులు ఈ రోజు మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలని చెప్పి రోడ్ల మీదకి ఎందుకు వస్తారు?
మళ్ళా సీతకున్నది, పట్టున్నది, వీళ్ళు ఏం చేస్తారో నాకు అసలు అర్థమవుతలేదు.
ఎందుకు ఉద్యమిస్తారు? ఎందుకు పోరాటాలు చేస్తారు? ఎందుకు ఈ రోజు జేఏసీలు ఏర్పాటు చేసుకొని మళ్ళొక తెలంగాణ ఉద్యమానికి ముంగటి పడే విధంగా ముంగటికి వస్తారు చెప్పండి?
వీళ్ళకి ఫుట్బాల్ ఆడుడు, ఆడ వచ్చినందుకు వీడు గోల్ కొట్టినా ఎన్ని కోట్లు ఇస్తున్నా మనకు తెలియదు.
కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇదంతా కూడా డ్రామా. దావోస్ పోయి అక్కడ నుంచి పెట్టుబడులు తీసుకొస్తున్నా, ఇక్కడ కంపెనీలు నెలకొల్పుతా, ఇక్కడ ఉపాధి కల్పిస్తా, ఉద్యోగ రూపకల్పన చేస్తా అని చెప్పి అన్ని కూడా అడ్డమైనటువంటి డ్రామాలకు సంబంధించినటువంటి మాటలు మాట్లాడుతా ఉన్నాడు revanth reddy.
మళ్ళా విద్యార్థులందరం రోడ్లెక్కి గింత కష్టపడుతున్నాం. మరి ఎవడన్నా ఒకడు వచ్చి శాఖ గిట్ల మీ పరిస్థితి ఏంటి? అరే వచ్చినావు కదా, ఎవరు రాహుల్ Gandhi వచ్చిండు కదా, లైబ్రరీకి వచ్చి చాయ్ తాగిండు కదా, ఏమైంది మరి?
ఒకవేళ గనక నిజంగానే అన్ని కంపెనీలు వచ్చి ఉంటే, అన్ని లక్షల మందికి ఉద్యోగాలు వచ్చి ఉంటే, వాళ్ళు చెప్పినటువంటి హామీలు నిజంగా నెరవేర్చి ఉంటే ఎందుకు ఈ రోజు ఈ పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి అని అడుగుతా ఉన్నాం.
ఏడున్నాడు ఇప్పుడు రాహుల్ గాంధీ? ఏడున్నాడు? మన తెలంగాణ తెలంగాణ లైబ్రరీ
ఎందుకు అన్న ఈరోజు సంక్రాంతి పండుగ వస్తే చాలు కంప్లీట్ గా మన తెలంగాణ బాట దాటుకుంటా మూడు లక్షల బండ్లు పోతున్నాయి. విమానాలలో ఎంతమంది పోవాలి, ట్రైన్లలో ఎంతమంది పోవాలి, బస్సులలో ఎంతమంది పోవాలి? అంటే ఎన్ని లక్షల మంది వివిధ రాష్ట్రాల నుంచి దగ్గర నుంచి వచ్చి ఇక్కడ బ్రతుకుతా ఉన్నారు. కాబట్టి ముల్కీ రూల్ రావాలి. మన ఇక్కడ ఉన్నటువంటి స్థానికులకు ఎనభై శాతం ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించిన తర్వాత తక్కిన ఇరవై శాతం గురించి, మిగతా రాష్ట్రాల గురించి, మిగతా వ్యక్తుల గురించి ఆలోచిస్తాం.
ఇప్పుడు congress ప్రభుత్వం అధికారంలో రావడానికి కారణం నిరుద్యోగులు కీలక పాత్ర పోషించారు. నిరుద్యోగులు చాలా కీలక పాత్ర పోషించారని చెప్పి revanth reddy కూడా చెప్పడం జరిగింది. మరి ఎందుకు అలాంటి వాళ్ళని, ఎందుకు నిరుద్యోగులను మోసం చేసింది ఈ ప్రభుత్వం?
పులి ఎప్పుడు కూడా తన స్వభావాన్ని మార్చుకోదు. ఒక పులి దిగిపోయింది, ఇంకొక పులి ఎక్కింది, అంతే తప్పించి పులి తన స్వభావాన్ని కోల్పోదు కదా. పులి ఖచ్చితంగా తన స్వభావం ఏంటిది? చంపి తినడం, క్రూరత్వమే పులి యొక్క స్వభావం. కాకపోతే జర పండ్లిరిగిన పులి లెక్క నటించింది. అది అందరూ కూడా సరే అప్పటి వరకు ఒక దుర్మార్గమైనటువంటి నిర్బంధాన్ని, దుర్మార్గాన్ని ఎదుర్కొన్నది కాబట్టి brs ప్రభుత్వం వల్ల తెలంగాణ ప్రజలు, తెలంగాణ సమాజం కాబట్టి ఏమన్నా మార్పు ఉంటది కావచ్చు. మరి కొత్త congress ప్రభుత్వం వస్తే, revanth reddy వస్తే అని చెప్పని అనుకున్నారు, రాలే. ఇక్కడ జరిగేది కూడా ఈ రోజు కూడా ఈ ప్రభుత్వం యొక్క అసలు రంగు, అసలు రూపం ఏందనేది అర్థమైంది. kcr కు revanth reddyకి ఎటువంటి తేడా కూడా లేదు. ఇద్దరు కూడా తెలంగాణ సమాజాన్ని, విద్యార్థులను, నిరుద్యోగులను మోసం చేశారు. కాబట్టి ఖచ్చితంగా మళ్ళా ఉద్యమించి ఆ హక్కులను, ఆ ప్రయోజనాల్ని, ఆ నీళ్లు, నిధులు, నియామకాలని చెప్పి మనం ఏ బేసిస్ మీద ఉద్యమం చేసినామో ఆ ప్రయోజనాల్ని ఖచ్చితంగా మళ్ళీ తెలంగాణ సమాజం, ఈ విద్యార్థులు సాధించుకుంటారు తప్పకుండా.
ఏదైనా నిరుద్యోగులకు సంబంధించి ఏదైనా పాట పాడొచ్చు, పాట రూపంలో మీ సంఘీభావం.
revanth reddy మీదనే వాడదాం. సర్కారు వారి నోట ఉద్దర పథకాల పాట, రియల్ ఎస్టేట్ రేసులోన ముఖ్యమంత్రి దుంకులాట, మంత్రుల పరివారమంత పదవులకై పీకులాట, ప్రతిపక్షం ఆస్తులకై సింపతీల పోరుబాట, వీళ్ళ కడుపు పంటలు వారసులై వస్తుంటే మన కన్నా బిడ్డలు మల బానిసలైపోతుంటే రగలవే తెలంగాణమా, అడగవే పోరు కెరటమా. కాబట్టి ఖచ్చితంగా మళ్ళా రగులుతుంది, మళ్ళా కదులుతుంది, మళ్ళా ఉద్యమిస్తుంది. ఖచ్చితంగా అనుకున్నది ఈ తెలంగాణ సమాజం సాధిస్తుంది.